ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితా. ఉద్యద్భాను సహస్రాభ అంటే ఉదయించుచున్నటువంటి సూర్యుడు. సూర్యులు ఎన్ని సూర్యులు? 1000 సూర్యుల కాంతి కలిగింది. ఉద్యద్భాను సహస్రాభ, అభ అంటే కాంతి కలిగినది. మధ్యాహ్నం 12 గంటలప్పుడు సూర్యుడిని మనం చూడలేం కదండి, తీక్షణంగా ఉంటుంది వేడిమి. కానీ అదే ఉదయించున్నప్పుడు సూర్యుడి కాంతి ఎలా ఉంటుంది? పచ్చని పచ్చని బయళ్ళ మధ్య, ఆ కొండల కోనల మధ్య సూర్యుడు ఉదయిస్తుంటే చూడటానికి మనసుకి ఎంతో ఆహ్లాదంగా, ఎంతో తేజంగా, తెల్లవారింది, లేవాలి, అన్ని పనులు చేసుకోవాలి, చక్కబెట్టుకోవాలి అనేటటువంటి ఉత్సాహంతో మనం లేస్తాం. అలాగే ఆ సూర్యుని చూడగానే మనకి తెలియని ఉత్సాహం కలుగుతుంది. అటువంటి ఒక సూర్యుని చూస్తే మనకు అలా అనిపిస్తే, వేల సూర్యులు అంటే కనులకు ఇంపుగా కనిపించేటటువంటి కాంతి, అది వేల సూర్యుల కాంతి ఆమె కలిగి ఉన్నది. చతుర్బాహు అని అంటే 4 బాహువులు కలిగినది, 4 చేతులు కలిగినది. చాలామంది అనుకుంటారు 4 చేతులు కలిగింది అని చెప్తారు. చతుర్బాహు సమన్విత అంటే 4 చేతులతో కూడా సరి సమానమైనటువంటి కార్యములు అనరించగలిగినది. అంటే మీకు అర్థమవుతుందా? అర్జునుడు సవ్యసాచి అంటే 2 చేతులతో, ఈ ఎడం చేతితో బాణాన్ని విడిచిపెట్టగలడు, అలాగే కుడి చేతితో బాణాన్ని విడిచిపెట్టగలడు. అటువంటిది అమ్మవారు 4 చేతులతో కూడా సరిసమానమైనటువంటి కార్యములు అనురించగలదు. అంటే మనం కుడి చేతితో మనం గట్టి తిప్పుతాం అనుకోండి, ఒక విధంగా తిప్పుతాం. అదే ఎడం చేతితో మనం పని చేయాల్సి వస్తే ఒక విధంగా చేస్తాం. కొందరికి కుడి చేయి వాట ఉంటుంది, కొందరికి ఎడం చేయి వాట ఉంటుంది. కానీ అమ్మవారు 4 చేతులు సరి సమానంగా పనులు చక్కబెట్టగలదు. అది ఆమె గొప్పతనం. చతుర్బాహు సమన్విత అంటే అది అర్థం. రాగస్వరూప పాశాఢ్య అంటే ఒక చేత్తోని రాగం అనేటటువంటి పాసాన్ని కలిగి ఉంది. ఒక చేతిలో ఏముంది? అమ్మవారికి రాగం అనేటటువంటి పాసం ఉంది. ఆ రాగం అంటే అనురాగం అన్నమాట. అంటే ప్రేమ పాసం కలిగి ఉంది ఆమె. అంటే మనకి మన బిడ్డల మీద ఎలా ఉంటుందో అలాగే ఆవిడ కూడా మన మీద అనురాగం అనే పాసంతో మనకి పరిపాలిస్తూ ఉంటుంది. అలాగే క్రోధాకారాంకుశోజ్జ్వల, ఇంకో చేతిలో ఉంటే ఒక చేతిలోని ప్రేమ అనేటటువంటి పాశం ఉంటే ఇంకొక చేతితోని క్రోధం, కోపం అన్నమాట. క్రోధం అని అంటే కోపం. క్రోధాకారాంకుశోజ్జ్వల, క్రోధమైనటువంటి అంకుశము కలిగి ప్రకాశించుచున్నది. ఒక చేతిలో అనురాగం అనే పాశం ఉంటే ఇంకో చేతిలో క్రోధం అనే అంకుశము ఉన్నది. క్రోధము అని అంటే ఆమె కోపం వస్తుంది. ఎందుకు వస్తుంది? మనం చేసే పనులు బట్టి వస్తుంది. మనల్ని పరిపాలిస్తుంది. శిక్షించిన ఆమె, రక్షించిన ఆమె. ఒక చేతితో అనురాగాన్ని కురిపిస్తుంది, ఇంకో చేతితో దండన విధిస్తుంది. దండన ఎందుకు విధిస్తుంది? అమ్మకు తెలుసు మనకి ఏది ఎప్పటికి ఏది అవసరమో ఆమెకు తెలుసు. కాబట్టి ఆమె మనల్ని దండిస్తుందా? మంచి త్రోవలో నడిపించడానికే మనల్ని దండిస్తుంది, అంతేకాని మరింకో విధమైనది కాదు. అయితే ఇప్పుడు రెండు శ్లోకాలు తెలుసుకుందాం. ఇంకా మూడో శ్లోకంకి వెళ్దాం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర శాయిక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ అయితే మనోరూపేక్షు అంటే మనస్సు అనేటటువంటి రూపము కలిగినటువంటి చెరుకు గడను విల్లుగా ధరించింది. ఆమె మనస్సే కోదండం అన్నమాట. ఆ మనస్సు ఎలా ఉంటుంది? చెరుకు విల్లును పోలి ఉంటుంది. చెరుకు గడను పోలి ఉంటుంది. చెరుకు గడ ఎలా ఉంటుంది? తీయగా మధురంగా చూడడానికి అందంగా ఉంటుంది కదండి. ఆ విల్లుకి ఎటువంటి బాణాలు ఉన్నాయట? పంచతన్మాత్ర సాయక. ఆ విల్లుకి బాణములు పంచతన్మాత్రలు అని అంటే మన పంచేంద్రియాలు. పంచేంద్రియాలు చేసే పని మనకు తెలుసు కదండి. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మం, స్పర్శ. చర్మం స్పర్శ, అలాగే చెవులు శబ్దం, అలాగే కళ్ళు వీక్షణ దృష్టి, ముక్కు వాసన, నాలిక రుచి. ఈ వీటినన్నింటినీ కలిపి ఆమె బాణములుగా కలిగి ఉన్నది. మీకు అర్థమైంది కండి? మనస్సునే చెరుకు గడగ విల్లుగా రూపొందించి మన 5 పంచేంద్రియాలను కూడా ఆమె బాణములుగా ప్రయోగిస్తుంది. ఎవరి మీదకి ప్రయోగిస్తుంది? మన మీదకే. అవే ఆమె పెట్టే పరీక్షలు మనకి. అందుకే అంటుంటారు పెద్దవాళ్ళు, కళ్ళు వెళ్ళే చోటికి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళే చోటికి శరీరం వెళ్ళకూడదు అని. పంచేంద్రియాలను నిగ్రహించడం అంటే మాటలా కాదు కదండి. పంచేంద్రియాల్ని నిగ్రహించుకోగలిగితే అమ్మలో మనం ఐక్యమైపోయినట్లే. అది సాధ్యమా? ఆ జగన్మాత కరుణ కృపా కటాక్షాలు ఉంటే సాధ్యం కానిదేమీ లేదు. నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల.
నిజారుణం అంటే ఏంటండి? అరుణ కాంతులు ఉంటాయి. అరుణ కాంతులు సూర్యబింబం లోపట ఉండేటటువంటి కాంతులని నిజారుణ కాంతులు అంటారు. అదే సూర్యబింబం లోపల కాకుండా బయటకు వచ్చేవంటే అలా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కదండి, కిరణాలు పడుతూ ఉంటాయి, భూమి మీదకు ప్రసరిస్తూ ఉంటాయి, కొన్ని వేల మిలియన్ల కోట్ల కిలోమీటర్లు ప్రసరిస్తూ ఉంటాయి కదండి. అవి మనల్ని చేరేసరికి మన శరీరం వేడిని తట్టుకోలేదు. కానీ సూర్యుని మధ్యలో ఉన్నటువంటి కాంతి అది నిజారుణము. అటువంటి కాంతి నిజారుణ ప్రభాపూర, ప్రభ అంటే తన చుట్టూ విస్తరించి ఉంది. ఆమె చుట్టూ నిజారుణ కాంతులతో విస్తరించి ఉంది. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఈ బ్రహ్మాండ మండలం అంతా ఆమె యొక్క కాంతి నిజారుణ కాంతులతో ఆమె చుట్టూ ప్రభలాగా ఈ బ్రహ్మాండ మండలం అంతా కూడా విస్తరించి ఉంది. అది ఎక్కడ వర్ణనండి? ఇది అంతా వశిన్యాది వాగ్దేవతలు ఆమెలో నుంచి వచ్చి ఆమెను కీర్తించారు కాబట్టి మనకి ఇవన్నీ తెలిసాయి. కానీ నరమానవులు కూడా ఎవరు కూడా ఇటువంటి ఆ కాళిదాసు అంతటి వాడి వల్లనే కాలేదు. మనం ఎవరమి ఒక్కొక్కటి ఒక్కొక్క శ్లోకానికి అర్థం తెలుసుకుంటే మనకి ఆ రాసినటువంటి, ఆ వీక్షించినటువంటి, ఈ సమకూర్చినటువంటి దాని అర్థాలు చెప్పినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. నిజంగా కూడా ఆ అమ్మ ఒక్కొక్క శ్లోకంలోకి మనం మనస్సు పెట్టి మనం ఆలోచిస్తే మటుకు ఆ తల్లి, ఆ జగన్మాత పూర్తిగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. నిజారుణ ప్రభాపూర అంటే ఆమె చుట్టూ ఈ సూర్యుని కాంతి విస్తరించి ఉండి మధ్యలో అమ్మవారు ఉంటే ఒక్కసారి ఊహించండి. ఆమె కాంతి ఈ బ్రహ్మాండ మండలాలన్నిటి, సూర్యుని కాంతి మన భూమికి చుట్టుపక్కల ఉన్న గ్రహాలకి విస్తరిస్తే ఆ జగన్మాత యొక్క కాంతి ఆమె చుట్టూ ఉన్నటువంటి ప్రభ, ప్రభ అంటే చుట్టూ ఉన్నటువంటిది, ఆ ప్రభ కాంతి ఈ బ్రహ్మాండ మండలాలన్నింటి యందు విస్తరించి ఉంది. శ్రీమాత్రే నమః.